సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెజాన్ ప్రైమ్ చేతిలో ఇప్పుడు Hari Hara Veera Mallu release date ఉంది సార్. అంటే వాళ్ళు ఒప్పుకుంటే జూన్ రెండో వారంలో, ఒప్పుకోకపోతే ఈ నెల 30నే రిలీజ్ చేసే విధంగా టీం ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికి కూడా Hari Hara Veera Mallu రిలీజ్ విషయంలో గందరగోళం అయితే ఉంది. అంటే అటు అమెజాన్ ప్రైమ్ వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేయడం, ఒక ప్రెషర్ పెట్టడం చూస్తున్నాం. సో ఏం జరిగే అవకాశం ఉంది సినిమా విషయంలో, ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉన్నాయి సార్?
అంటే వాళ్ళే చెప్పుకున్నారు కాబట్టి ప్రెజర్ పెరిగితే ఈ నెలాఖరికి రిలీజ్ చేసేయాలి తప్పదు. అయితే రిలీజ్ చేయడానికి ముందు కొంత క్రతువు ఉంటుంది, దాని ప్రమోషనల్ యాక్టివిటీ ఒకటి జరగాలి. థియేట్రికల్ రైట్స్ ఎలా అమ్ముడుపోయినాయి, ఏమిటి కదా, థియేటర్ల అవైలబిలిటీ ఏమిటి, పైగా 2 సినిమాలు ఉండే అవకాశం ఉంది 30వ తారీఖు అంటే కింగ్డమ్ కూడా అదే రోజు అంటున్నారు.
అవును అవును
కాబట్టి రెండు క్లాష్ అవుతాయా లేదన్నా ఏదన్నా గొడవ జరుగుతుందా, థియేట్రికల్ వ్యవహారం ఏమిటనేది చూడాలి. థియేట్రికల్ రైట్స్ ఎవరైనా తీసుకున్నారా లేదా అనేది క్లారిటీ కావాలి, ప్రమోషనల్ యాక్టివిటీ కావాలి. ముందు జనంలోకి ఆ డేట్ని రిజిస్టర్ చేయాలి, జనాలు థియేటర్లకు కదిలే పరిస్థితి తీసుకురావాలి. దానికోసం ఒక ప్రచార కార్యక్రమం జరుగుతుంది ఏ సినిమాకైనా కానీ. అది ఇప్పటిదాకా మొదలవ్వలేదు. దానికి ట్రైలరో టీజరో ఏదో కార్యక్రమం మొదలవ్వాలి కదా, ఒక యాక్టివిటీ జనంలో దాని గురించి ఒక బజ్ క్రియేట్ చేయాలి కదా, కనీసం రోడ్డు మీద ఏదో ఒక బ్యానరో పాడో వేయాలి కదా. ఏవీ జరగలేదు ఇప్పటిదాకా. జరగకుండా 30వ తారీఖు రిలీజ్ అంటే కష్టం. అందుకని యాక్చువల్గా 9వ తారీఖు వాళ్ళు చెప్పిన డేట్ 9 నుంచి 30కి వెళ్ళింది.
అవును
అయితే ఇక్కడ గొడవ ఏంటంటే పవన్ కళ్యాణ్తో ఒక 2 రోజులు పని ఉంది, అది అయిపోతే సినిమా ఫస్ట్ పార్ట్ రెడీ చేసేయచ్చు రిలీజ్కి అని అన్నాడు ఏఎం రత్నం గారు. అయితే మొన్న ఆయన 2 రోజులు కేటాయించి షూటింగ్కి హాజరైనట్టుగా వార్తలు వచ్చినాయి పవన్ కళ్యాణ్. కాబట్టి వీళ్ళ కోరిక తీరింది, ఆయన ఎంటర్ అయ్యాడు, ఆ 2 రోజుల వ్యవహారం కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఆ కంక్లూడింగ్ సీన్కి సంబంధించిన కంటెంట్ ఏదో వచ్చేసి ఉంటుంది. వచ్చేసింది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇతర వ్యవహారాలు అంటే ఇన్ the sense విఎఫ్ఎక్స్లు ఇలాంటివి అవేవో కంప్లీట్ చేసుకుని రిలీజ్కి రెడీ చేసుకుంటే బెటర్. రిలీజ్ అంటే 30వ తారీఖు వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 30వ తారీఖు అని కనుక అనుకుంటే ఫస్ట్ వీక్ అయిపోయింది కాబట్టి ఇమ్మీడియట్గా ప్రమోషనల్ యాక్టివిటీలు స్టార్ట్ చేస్తే 30వ తారీఖు అందుకోగలుగుతారు వీళ్ళు. ఇంకా కింగ్డమ్ ప్రమోషనల్ యాక్టివిటీ కూడా సీరియస్గా మొదలవ్వలేదు, అందుకని వీళ్ళు మొదలు పెట్టచ్చు. 2 సినిమాలని బేర్ చేసేటువంటి కండిషన్ సమ్మర్కు ఉంటుంది. సమ్మర్ అంటేనే వెకేషన్ సీజన్ కాబట్టి డెఫినెట్గా 4-5 సినిమాలు అకామిడేట్ అయ్యేవి పాత రోజుల్లో. ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇంత ఆలోచిస్తున్నారు, ఇంత గందరగోళం అవుతున్నారో తెలియట్లేదు. అందుకని హ్యాపీగా 30వ తారీఖు రిలీజ్ చేసుకోవడమే బెటరు. 30 లేకపోతే ఇంకొక నెల అవతలక ఇలాంటి మాటలు మాట్లాడితే ఏంటంటే మళ్ళీ ఫ్యాన్స్లో కన్ఫ్యూజన్ మొదలవుతుంది. రెండోది, అమెజాన్ వాళ్ళు ఆల్రెడీ పేమెంట్ చేసి ఉంటారు, దానికి ఏదో అడ్వాన్స్ ఇచ్చుంటారు. కాబట్టి వాళ్ళకి కంటెంట్ మీద ముందు గొడవ ఉంటుంది. అంటే ఇమీడియట్గా కంటెంట్ డంప్ అయిపోవాలి, లేకపోతే డబ్బులు బ్లాక్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతాడు.
సో అదొక గొడవ, ఆ ప్రెజర్ ఉంది వాళ్ళ మీద. ఆల్రెడీ థియేట్రికల్ రైట్స్ కూడా ఎవరికైనా ఇచ్చి అడ్వాన్సులు తీసుకున్నారేమో తెలియదు. తీసుకుని ఉంటే వాళ్ళ ప్రెజర్ ఉంటుంది రిలీజ్కి సంబంధించి. కేవలం అమెజాన్ వైపు నుంచి ఒకటే కాదు, ఇతర ప్రెజర్స్ కూడా ఉన్నాయి ఆయన మీద. అందుకనే చాలా టెన్షన్గా కనిపిస్తున్నాడు ఏఎం రత్నం గారు ఈ మధ్యకాలంలో. సో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాగైనా సరే, ఏం చేసైనా సరే 30వ తారీఖుకి సినిమా రిలీజ్ చేసి బయటపడిపోవడానికే ప్రయత్నం చేస్తాడని నేనైతే బలంగా నమ్ముతున్నాను.
సార్ ఇంకో అప్డేట్ కూడా వచ్చింది, ఏదో అంటే ట్రైలర్ కట్ కూడా రెడీగా ఉంది, 2 minutes 30 seconds అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి మేబీ ఈ ఒకేలా ఈ మంత్లో రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉంటే మరి ఈ వీక్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా ట్రైలర్?
ట్రైలర్ లాంచింగ్ పెడతారు అసలు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా వాళ్ళు అక్కడే పెట్టుకోవచ్చు అమరావతిలో.
ఓకే.
అమరావతిలో ఆయనకు అందుబాటులోనే పెట్టేసి ఈవెంట్ ఆయన అలా వచ్చి మాట్లాడి వెళ్ళిపోతాడు ఒక పావు గంట. ఇంతకు ముందు కూడా ఇప్పుడు రామ్ చరణ్ సినిమాకి సంబంధించిన ఈవెంట్ అక్కడే చేశారు కదా, పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడాడు కదా గేమ్ చేంజర్కి.
అవును.
అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఈవెంట్ ఇప్పుడు వాళ్ళు ఇంకా ఏపీలో పెట్టారు కానీ వీళ్ళు అమరావతిలోనే పెట్టుకోవచ్చు, ఆయన వచ్చి మాట్లాడి వెళ్ళిపోతాడు. సో ఒక యాక్టివిటీ అయిపోతుంది. అంటే జనాలకి రిజిస్టర్ కావాలి సినిమా. ఆ రిజిస్టర్ చేయటానికి ఏం కసరత్తు చేయాలో అవి ఇమీడియట్గా చేసేస్తే 30వ తారీఖు పెట్టుకోవచ్చు. ఆయన షూటింగ్ అయిపోయింది అంటున్నారు కదా, ఇంకా అటువైపు నుంచి లేదు.
ఓకే.
ఇంకా ఏమీ ఆలోచించకుండా సినిమాని ప్రిపేర్ చేసి ఎంత తొందరగా వీలైతే అంత, నో పోస్ట్పోన్మెంట్. పోస్ట్పోన్మెంట్ అనేది రకరకాల వేరే ఆలోచనలకు దారితీస్తుంది. ఆ అవకాశం ఇవ్వకుండానే సినిమాని రిలీజ్ చేసేయటం మంచిది.
ఓకే.
అందుకని 30వ తారీఖు అని ఎందుకు వచ్చింది, అధికారిక ప్రకటన కాదు 30వ తారీఖు కూడా, అది కూడా స్పెక్యులేషనే.
అవును.
ఇప్పుడు వినిపిస్తున్న కొత్త డేట్ కూడా వాళ్ళు అధికారికంగా ప్రకటించింది కాదు. అందుకని ఎందుకు అనుకున్నారో ఎలా అనుకున్నారో జనంలో 30వ తారీఖు అనేది రిజిస్టర్ అయింది కాబట్టి ఆ 30వ తారీఖు వదిలేస్తే ఆ సినిమా చూడాలనుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
ఓకే.
మౌత్ పబ్లిసిటీ బాగుంటే అది హిట్ అవుతుంది, లేదంటే కనుక దీని రాత ఇంతే అనుకుని వదిలేయటమే.
ఓకే.
ఇంతకుముందు బ్రో ప్రొడ్యూసర్ చేసింది ఏమిటో తెలుసుకుని చేసుకోవటమే, లేకపోతే దానికి ముందు భీమ్లా నాయక్ ప్రొడ్యూసర్ ఏం చేసుకున్నాడో అదే చేసుకోవాలి ఎవరైనా సరే.
ఓకే.
అందుకని రిలీజ్ దాన్ని హోల్డ్ చేయటం అనవసరం, హోల్డ్ చేయటం ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరం. మొన్న చేసినటువంటి సీన్ ప్రాపర్గా వచ్చినా రాకపోయినా మీరు ఎలాగూ ఫస్ట్ పార్ట్ అంటున్నారు కాబట్టి ఎక్కడో చోట కంక్లూడ్ చేసి సినిమాని మార్కెట్లోకి దింపేయటమే ఉత్తమమైనటువంటి పని.
సార్ ఒకవేళ 30కే రిలీజ్ అవుతే విజయ్ దేవరకొండ వెనక్కి తగ్గుతాడా లేకుంటే అదే రోజు కంటిన్యూ చేసేస్తాడా సార్?
తగ్గాల్సిన అవసరం ఏం లేదు, తగ్గుతారు అనే చర్చలోకి వెళ్ళటమే అనవసరం అని నా ఉద్దేశం. ఎందుకంటే సమ్మరు డెఫినెట్గా 4-5 సినిమాలను అకామిడేట్ చేయగలదు. అందుకని విజయ్ దేవరకొండనే అకామిడేట్ చేస్తారు జనాలు. కాకపోతే మొదటి ప్రయారిటీ ఇది ఉంటుంది. సరే, ఇక్కడ కొంత దీనిలో కంటెంట్, ఈ హిందుత్వ కంటెంటు, ఔరంగజేబు విలను, ఈ వ్యవహారం అంతా ఉంది కాబట్టి కొంత దీనికి పవన్ కళ్యాణ్ రీసెంట్ యాక్టివిటీస్ దానికి కనెక్ట్ అయిన వాళ్ళందరూ వచ్చేస్తారు ఈ సినిమాకి. ఇది చూసి వాళ్ళు అటు వెళ్తారు.
విజయ్ దేవరకొండ కోసం వెళ్ళేటువంటి జనాలు కూడా అది చూసి ఇటు వస్తారు. ఆడియన్ ఎక్స్చేంజ్ జరుగుతుంది రెండు వైపుల నుంచి. కాబట్టి ఆ ఎక్స్చేంజ్ అనేది ఇది రెండు ప్రాజెక్టులకి ఉపయోగపడేది. రెండోది, జనాలు ఒక షో చూసి మళ్ళీ వదిలేసి మర్నాడు అదే షో చూసేటువంటి పరిస్థితి కూడా ఏమి ఉండదు. ఇప్పుడు వెకేషనే కాబట్టి ప్రధానమైనటువంటి సోర్సెస్ విద్యార్థులే కాబట్టి వాళ్ళు ఫ్రీగానే ఉంటారు. ఇది అది కూడా చూసేస్తారు ఒకే రోజున, కాబట్టి ఇబ్బంది ఉండదు. ఈ ఆడియన్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది డెఫినెట్గా. రెండు సినిమాలు సేఫ్, దాన్ని దాచిపెట్టి మళ్ళీ ఎప్పుడో రిలీజ్ చేయక్కర్లేదు.
ఓకే.
ఒక డేట్ అనుకున్నారు కాబట్టి వదిలేయటమే బెటరు. నిజానికి అలాగే జరిగేవి పాత రోజుల్లో. మధ్యలో దిల్ రాజు గారు కుమ్మక్కు రిలీజులను ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాడు, సినిమా సినిమాకి 15 రోజులు గ్యాప్ ఇద్దామని. ఇప్పుడు అక్కర్లేదు, అలాంటిది ఏం అక్కర్లేదు. అది ఫెయిల్యూర్ వెంచర్ అని కూడా అర్థమైపోయింది అందరికీ. సినిమా మీద సినిమా పోటీ ఉంటేనే నడుస్తుంది. అందుకని ఆ డల్నెస్ పోగొట్టాలి ఆడియన్స్లో, ఆడియన్స్ని కొంచెం ఛార్జ్ చేయాలి. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయితే ఛార్జింగ్ అవుతుంది.